హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీ అందరికీ మా ఆర్గానిక్ గార్డెన్లో ఎనిమిది రకాల కూరగాయలు చూపించబోతున్నాను. మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. మా ఆర్గానిక్ గార్డెన్లో ప్రజెంట్ ఉన్న ఎనిమిది రకాల కూరగాయలు మీరు వరుస పెట్టి చూసేద్దరు కానీ ఒకే వీడియోలో ఎనిమిది రకాల కూరగాయలు చూపించబోతున్నాను. వీడియో మిస్ కాకుండా చివరి వరకు చూడాలి సుమా. ఇది చూసారా, ఇది మా ఏరియాలో ఆనపకాయ అంటారు, కొన్ని ఏరియాలో సొరకాయలు అంటారు. బట్ ఆనపకాయ అయినా సొరకాయ అయినా సేమ్ ఒకే జాతికి సంబంధించింది అనమాట. ఇది కొంతమంది సొరకాయలు అంటారు, మా ఏరియాలో మాత్రం ఆనపకాయ అని అంటాము. వీటిలో చాలా టైప్స్ ఉంటాయి ఫ్రెండ్స్, చాలా షేప్లో కూడా ఉంటాయి. మా ఏరియాలో మాత్రం కొన్ని బారుగా ఉండే ఉంటాయి, కొన్ని ఈ టైపులో ఉండే ఉంటాయి, కొన్ని ఏమో ఒక బిందె మీద ఒక చిన్న కుండ పెడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అంటే మొత్తం ఈ సొరకాయలో నేను త్రీ టైప్ చూసాను మా ఏరియాలో. ఎప్పుడైనా నాకు తారసపడినప్పుడు వాటి యొక్క కలర్, వాటి యొక్క షేప్ కూడా మీకు షేర్ చేస్తాను యూట్యూబ్ ద్వారా. అప్పుడు దాకా వెయిట్ చేయండి, ఓకేనా? ఇదివరకు ఆ సొరకాయలు అదే కొద్దిగా బారుగా ఉండే గొట్టంలో ఉండే వాటిని చూపించాను కదా, ఇదేమో రౌండ్గా ఉండే ఆనపకాయ అనమాట. మరి మీ ఏరియాలో ఏమంటారు? కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కొన్ని, ఇది ఒక రకం కదా, ఇంకో ఏడు రకాలు ఉన్నాయి. దీంతో మొత్తం ఎనిమిది రకాల కూరగాయలు మా ఆర్గానిక్ గార్డెన్లో ఉన్నాయి. ఇది ఫస్ట్ రకం ఆనపకాయ అనమాట. రెండో రకం బీరకాయలు చూపించుతాను. వీడియో చివరి వరకు చూడాలి. అన్నిటినీ మీకు ఒకే వీడియోలో ఎనిమిది రకాల కూరగాయలని ఒకేసారి చూపించబోతున్నాను, సరేనా ఫ్రెండ్స్? ఇది బీరకాయ, ఫస్ట్ది ఆనపకాయ, రెండోది బీరకాయ అనమాట. చూసారా ఎంత బారుగా ఉన్నాయో. ఇది రెండో రకం ఆర్గానిక్ గార్డెన్లో వెజిటేబుల్స్ అనమాట. ఇంకా బీరకాయలు కొన్ని ఉన్నాయి, వాటిని కూడా చూపించేస్తాను మరి. ఇది చూసారు ఫ్రెండ్స్, బీరకాయ ఎంత బారుగా ఉందో. ఇంకా వన్ ఆర్ టూ డేస్లో ఇది ముదిరిపోయే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. వీటిని ముందు హార్వెస్ట్ చేసేయాలి, లేదు అంటే ముదిరిపోతుంది అనమాట. ఇంకా విత్తనాలకి యూజ్ చేయాలి. ఆల్రెడీ విత్తనాలకు ఒకటి ఉంచాము, దాన్ని ఇంకా హార్వెస్ట్ చేయలేదు. ఆల్రెడీ అవి సీడ్స్కి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు రేపు దీనికి హార్వెస్ట్ చేసేస్తున్నాము, లేదంటే ఇది ముదిరిపోయి పీచుగా తయారైపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది ఇంకొక బీరకాయ ఫ్రెండ్స్. ఈ సంవత్సరం మేము ఆల్రెడీ ఇది హైబ్రిడ్ సీడ్ అనమాట. ఫార్టీ ఫైవ్ డేస్కి వచ్చేస్తుంది అనమాట. ఇది కాపు ఒక రెండు మూడు సార్లు కాపు వస్తుందండి. తర్వాత దానంతట అది డ్రై అయిపోతుంది. మళ్ళీ వేరే సీడ్స్ మేము రెడీ చేసుకొని ఆర్గానిక్ గార్డెన్లో వేసుకోవాలి. సో సీడ్స్ కోసం ఒక లాంగ్ గా ఉండే ఒక బీరకాయని మేము సపరేట్గా ఉంచామన్నమాట. ఇవి డ్రై అయిపోతే మళ్ళీ ఆ ఎండిపోయిన బీరకాయ నుంచి సీడ్స్ సపరేట్ చేసి వేసుకుంటాం. ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ ఇలా కాపు వస్తుంది అనమాట.
ఇంకా ఆర్గానిక్ గార్డెన్లో ఇంకా ఈ పాదుకి చాలా బీరకాయలు ఉన్నాయి. బట్ ఈ బీరకాయలు చూపించుకుంటూ వెళ్తే లాంగ్ వీడియో అయిపోతుంది. మిగిలిన వెజిటేబుల్స్ కూడా చూపించాలి కదా, అందుకని ఇక్కడ దీన్ని చూపించడం ఇంకా ఆపేస్తున్నాను. నెక్స్ట్ వెజిటేబుల్ దగ్గరికి వెళ్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇది మూడో రకం వెజిటేబుల్స్ అండి మా ఆర్గానిక్ గార్డెన్లో. గుత్తి దొండకాయలు అని చెప్పేసి ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, ఆ వీడియోకి సంబంధించిన దొండకాయలు అనమాట ఇవి. ఇవి మూడో రకం అనమాట. ఇలాంటి గుత్తులు చాలానే ఉన్నాయని ఆ వీడియోలో మీకు వివరంగా వివరించాను కదా, ఆ తాలూకు సంబంధించింది దొండకాయలు అనమాట. ఇలా చాలా గుత్తులే ఉన్నాయి. వాటన్నిటిని చూపించాలంటే మరి నెక్స్ట్ వెజిటేబుల్ దగ్గరికి వెళ్తే టైం పడుతుంది కదా, సో కొన్ని గుత్తులే చూపిస్తున్నాను. ఇది మూడో రకం ఆర్గానిక్ వెజిటేబుల్ అనమాట మా ఆర్గానిక్ గార్డెన్లో. ఇది దొండకాయ, గుత్తి దొండకాయలు అనమాట. ఇవి కూడా వాటి బాప్తేనండి, గుత్తి దొండకాయలే. సో ఇది మూడో రకం. ఇప్పుడు నాలుగో రకం వెజిటేబుల్ దగ్గరికి వెళ్ళబోతున్నాను ఫ్రెండ్స్. ఇది నాలుగో రకం వెజిటేబుల్స్ ప్రజెంట్ ఆర్గానిక్ గార్డెన్లో కాపు వచ్చిందనమాట. ఇది గోరుచిక్కుళ్ళు. ఆల్రెడీ గోరు గోరుచిక్కుడు సంబంధించింది వీడియో యూట్యూబ్లో పోస్ట్ చేశాను కదా, ఆ సం వాటికి సంబంధించింది గోరుచిక్కుళ్ళు అనమాట ఇవి. ఈ గోరుచిక్కుళ్ళు నాలుగో రకం వెజిటేబుల్స్ అండి మా ఆర్గానిక్ గార్డెన్లోను. చూశారు కదా. ఇప్పుడు ఐదో రకం వెజిటేబుల్ దగ్గరికి వెళ్ళబోతున్నాను ఫ్రెండ్స్. ఐదో రకం వెజిటేబుల్స్ అండి మా ఆర్గానిక్ గార్డెన్లో. ఇవి బెండకాయలు. ఇందాక చూపించినవి దొండకాయలు, ఇవి మాత్రం బెండకాయలు. చూసారా, చాలా బారుగా ఉన్నాయండి. కొన్ని ముదిరిపోయినాయి, కొన్ని ఏమో విత్తనాల కింద ఉంచేసాము మొక్కల మీదే. బాగా డ్రై అయిన తర్వాత వాటిని సపరేట్ చేసి సీడ్స్ స్టోరేజ్ చేయాలి. కొన్నిటేమో ఇలాగా మేము ఇంకా హార్వెస్ట్ చేయాలి. హార్వెస్ట్ స్టేజ్లో కొన్ని ఉన్నాయి. ఇప్పటి వరకు చాలాసార్లు హార్వెస్ట్ చేసాము, ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట, వాటిని కూడా హార్వెస్ట్ చేయాలి. మా ఆర్గానిక్ గార్డెన్లో ఐదో రకం వెజిటేబుల్స్ అండి బెండకాయలు. ఇప్పుడు ఆరో రకం వెజిటేబుల్స్ దగ్గరికి వెళ్ళబోతున్నాను ఫ్రెండ్స్. ఇది ఆరో రకం వెజిటేబుల్స్ మా ఆర్గానిక్ గార్డెన్లో మిక్స్డ్ వంకాయలని పెట్టాను కదా ఒక లాంగ్ వీడియో, ఆ బాప్త్ అనమాట. ఆరో రకం మిక్స్డ్ బ్రింజల్స్. చూసారా ఎంత తాజాగా ఉన్నాయో. ఫోకస్ కోసం లైట్ పెట్టారండి ఇలాగా, సరేనా? బాగున్నాయి కదా ఈ మిక్స్డ్ వంకాయలు. ఇవి ఆరో రకం వంకాయలు అండి. అది ఆరో రకం వెజిటేబుల్స్ మా ఆర్గానిక్ గార్డెన్లో. ఈ వంకాయలే వేరే పెద్ద గుండ్రంగా రౌండ్గా పెద్దగా ఉన్నాయి కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. మా ఆర్గానిక్ గార్డెన్లో ఏడవ రకం వెజిటేబుల్ ఫ్రెండ్స్, రౌండ్గా ఉండే భారీ సైజులో ఉండే వంకాయలు అనమాట. చూసారా ఎంత భారీగా ఉందో.
ఈ వంకాయలన్నీ చాలా భారీ సైజులో ఉన్నాయండి. ఆల్రెడీ ఈ వంకాయలకు సంబంధించి ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేశాను కదా, వాటి బాప్తి వంకాయలే అనమాట. ఇవి కూడా భారీ సైజులో ఉండే వంకాయలు. మా ఆర్గానిక్ గార్డెన్లో ఇది ఏడవ రకం కూరగాయలండి. వంకాయలే, వంకాయలు మరి రకాలు ఉన్నాయని చెప్పాను కదా, అవన్నమాట. ఇవి ఏడో రకం కూరగాయ మా ఆర్గానిక్ గార్డెన్లో. ఇంకొక రకం కూరగాయలు కూడా ఉన్నాయి, వాటిని కూడా చూపిస్తాను. ఫ్రెండ్స్, మా ఆర్గానిక్ గార్డెన్లో ఎనిమిదో రకం వెజిటేబుల్ ఫ్రెండ్స్ కూరగాయలు అనమాట. ఆల్రెడీ ఇదివరకు ఇవి కాకరకాయలకు సంబంధించిన వీడియో ఒకటి యూట్యూబ్లో పోస్ట్ చేశాను కదా, వాటి బాప్తేనమాట. మళ్ళీ ఇలాగా క్రాప్ వచ్చింది. ఆల్రెడీ మొన్న కాకరకాయలకు సంబంధించిన వీడియో తీసాను కదా, వాటన్నిటిని హార్వెస్ట్ చేసేసాము. బట్ వీడియో తీయడం కుదరలేదు. సరే, మరి ఆర్గానిక్ గార్డెన్లో ఎనిమిది రకాల కూరగాయలు ఉన్నాయి కదా, వాటన్నిటిని కలిపి ఒక లాంగ్ వీడియో తీస్తే ఎలా ఉంటుందని ఆలోచించి ఇలా లాంగ్ వీడియో తీస్తున్నాను ఆడియన్స్ అందరికీ షేర్ చేయడం కోసం. చూసారా ఎంత తాజాగానే ఎంత పొడవుగా ఉందో ఈ కాకరకాయ. చూసారా, కొన్ని ఒక సైజులో ఉన్నాయి, కొద్ది మీడియం సైజులో ఉన్నాయి, కొన్ని ఏమో బారుగా సైజులో ఉన్నాయన్నమాట. ఇలాగ రకరకాల సైజుల్లోనూ ఆర్గానిక్ గార్డెన్లో కాస్తూ ఉంటాయన్నమాట. అన్నీ ఒకే సైజులోనూ ఒకే షేప్లో కాయాలని లేదు, వెరైటీస్ అన్నీ మా ఆర్గానిక్ గార్డెన్లోనూ ఉన్నాయండి పుష్కలంగాను. ఈ మీడియం ఉండే కాకరకాయ లోపల ఎక్కడో దాక్కుని ఉంది, కొద్ది నెమ్మదిగా ఇలా లాక్కొచ్చి కొద్దిగా పొడువుగా ఉన్న కాకరకాయ పక్కన అలా పెట్టాను. ఆ రెండు జంటగా బాగుంటాయి కదా అని. చూసారా ఎలా ఉన్నాయో. ఇదిగో ఫ్రెండ్స్, పక్కన ఒక పిండి కూడా ఉంది, దాన్ని కూడా బయటికి కొద్దిగా ఆకుల్లో కలిసిపోయి ఉంటే దాన్ని కూడా బయటికి లాక్కొచ్చి ఇలా చూపిస్తున్నాను. చూసారా, ఇలాగ different different colours, different shape and సైజులో ఉన్నాయన్నమాట. చూసారా, ఇవి ఎనిమిదో రకం ఆర్గానిక్ వెజిటేబుల్స్ కాకరకాయ అనమాట మా ఆర్గానిక్ గార్డెన్లోను. ఓకే ఫ్రెండ్స్, మా ఆర్గానిక్ గార్డెన్లో కాచిన ఈ ఎనిమిది రకాల కూరగాయలు కనుక మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. ఉంటాను. Like, comment, share and subscribe మర్చిపోకండి ఫ్రెండ్స్. ఉంటానే, బాయ్ ఫ్రెండ్స్.